ఇవాళ ఐదవ రోజు నేను sarswathidevii అవతారంలో మీ ముందుకి వచ్చాను. ముందరి వీడియోకి సమాధానం ఇప్పుడు నేను చెబుతాను. రాజు మొదటగా పండితులను రత్నాలను వేర్వేరు ప్రదేశాల్లో దాచమని కాకుండా ఒకే ప్రదేశంలో దాచమని చెప్పినప్పుడు ముగ్గురు పండితులు కలిసి ఒకే ప్రదేశంలో రత్నాలను దాచారు. వాళ్ళు చనిపోవడం జరిగిపోయినా రత్నాలు ఒక్కచోటే దాగి ఉన్నాయి కనుక ఆ ప్రదేశాన్ని వెతికితే రత్నాలు దొరుకుతాయి. ఇవాల్టి ప్రశ్న: ఒక మందిరంలో ఒక సింహం, ఒక సర్పం మరియు ఒక మాయమైన అద్దం ఉన్నాయి. మీకున్న ఏకైక లక్ష్యం అక్కడ ఉన్న విలువైన మణి పట్టుకోవడం. కానీ ఇబ్బంది ఏంటంటే మీరు అద్దంలో ప్రతిబింబం చూపిన వెంటనే సింహం మిమ్మల్ని వెంటనే చంపేస్తుంది. మీరు అద్దంలో చూడకుండా ముందుకు సాగితే సర్పం విషపూరితంగా కరుస్తుంది. అయితే మీరు ఏదో ఒక రీతిలో ఆ మణిని పొందాలి. ఎలా సాధ్యం? మీ సమాధానం కామెంట్స్ సెక్షన్లో తెలపండి. మరిన్ని గిఫ్ట్స్ పొందండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.